దయచేసి ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఇక్కడ మన ఇబ్రహీంపట్నంలో ఉన్న ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడుతా అనుకున్న వాళ్ళు కూడా నాకు కాల్ చేయొచ్చండి. హాయ్ అండి, ఇటువైపు అయితే సన్నీ వెళ్ళిండండి అన్నం పెట్టడానికి. నేను ఒక పక్క, సన్నీ ఒక పక్క వెళ్ళి పెడుతున్నాండి. మేము వీడియో మొత్తం కూడా అన్ని చోట్ల కూడా తీసి మేము పెట్టట్లేదండి, హాఫ్ హాఫే పెడతాం మేము. ఎందుకంటే ఫుల్ వీడియో ఎవరు చూడట్లేదు కదా. ఇదైతే మనకి ఇటుపేసి రోడ్లోనేనండి. పిల్లలందరికీ ఇంకా అంటే రో రింగ్ దాటిన కాడ నుంచి పిల్లలందరూ ఇల్లు వచ్చేసి, కొంతమంది సన్నీ కూడా వీడియో తీయలేకపోయిందంట. ఎందుకంటే వేరే వాళ్ళని కదా తీసుకొని వెళ్ళింది వీడియో తీయటానికి, అందు గురించే. నేను వెళ్ళిందేమో ఇటు పెర్రి వైపు కాబట్టి చిన్ని ఉన్నాడు కదా, చిన్నిని తీసుకొని వెళ్ళానండి నేను వీడియో తీసి తీయడానికి. ఒక్కోసారి ఇబ్బంది అంటే అన్నిసార్లు మనకి ఎవరో రారనుకుంటారుగా, ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి నేను ఇంకా వీడియో తీయమని అడిగితే ఇంకా వచ్చారండి. అందు గురించి దయచేసి అయితే మీరైతే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీరు మన పిల్లలందరూ కనబడతా ఉంటారు. కొంతమంది అయితే మిస్ అయ్యారని చెప్పింది సన్నీ వచ్చేసి, ఎందుకంటే వర్షం పడుతుంది కదండి, అందుకనే వర్షం ఆగిన తర్వాత మేము వెళ్ళింది. అందుకని పగలంతా వర్షం పడింది. అప్పుడు వచ్చేసి కాస్త ఇవాళ అన్నం పెట్టగలుగుతో లేదనేసి అనిపించింది నాకైతే. మీకు చెప్పాలని అనిపిస్తుంది. ఇక్కడ నేను ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చా కదండి, వచ్చిన కాడి నుంచి అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఇటు సైడ్ పిల్లలకి పెట్టాలన్నా కూడా ఏదో టైంలో పెడతాను నేను అక్కడికి. ఈ పిల్లలు ఏంటంటే అలవాటు అయిపోయి మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు, అది ఒకటి భయం వేస్తుంది నాకు. మరి అన్నం పెడితే తప్పేంటో నాకైతే తెలియదు, కానీ అంతా రూల్స్ ఇక్కడ మాట్లాడుతున్నారు. అందుకనే దయచేసి మేము కూడా జాగ్రత్తగా ఉండాలి అనేసి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత మన ఖాళీ చేయ తప్పదనుకో, కానీ మళ్ళీ అమ్మటనే చేస్తే మళ్ళీ అప్పులు అవుతుంది ఎందుకని చెప్పి అలా ఆలోచిస్తున్నానండి. ఏం జరిగితే పైన భగవంతుడి మీద భారం వేస్తున్నాను నేను. నేనైతే పిల్లలకైతే అన్నం పెట్టకుండా అయితే ఉండలేనండి. ఇక్కడ పిల్లలు చూసారా, ఇద్దరు పిల్లలు తల్లేనండి. ఇది వచ్చి తల్లి కూతురు వీళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళు కూడా డెలివరీ అయ్యారండి. చిన్నపిల్లలు ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే పిల్ల తల్లే ఉన్నారండి. ఏదో చేసి దేవుడన్నా నాకు అసలు ఏదన్నా కరుణిస్తే బాగా అనిపిస్తుంది. ఆపరేషన్లు అని చేపిద్దాం అనేసి అనిపిస్తుంది. ఎవరో ముందుకు రావట్లేదు. నేను చాలా వరకు ట్రై చేస్తున్నానండి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకి ఏమని చెప్తేనే వాళ్ళేమో ఫోన్ చేస్తేనే అవతల వాళ్ళు పంపించేది మనకి. లేదంటే మనకి ఇబ్రహీంపట్నానికి పర్మిషన్ లేదండి విజయవాడ వాళ్ళు చేయటానికి. ఇక్కడ పర్మిషన్ వస్తేనే ఆ విజయవాడ వాళ్ళు చేస్తారండి మనకి, సింగనగర్ నుంచి వస్తారు అప్పుడు. అందుకని దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఒకళ్ళు తెలిస్తే కాస్త ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు చేయొచ్చండి. మన ఆపరేషన్ గురించి మాట్లాడతానంటే గవర్నమెంట్ తరపున అట్లా అన్న పంపిస్తారేమో అనేసి కొంచెం చిన్న ఆశ ఉంటుంది కదా, పిల్లలందరూ చేపించేద్దామని చెప్పేసి. ఏం లేదు, చిన్న పిల్లల్ని కొట్టడం అవన్నీ చేస్తున్నాం అన్నారు కదా, నా కళ్ళ ముందే చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా, గొడవ అవుతుంది అక్కడ, మళ్ళీ ఇవన్నీ చికాకులు బాగా వేస్తుందండి. అందుకనే ఈ గొడవలు ఏమీ లేకుండా నిదానంగా అందరికీ ఆపరేషన్ చేపిద్దామని అనుకుంటున్నాను. నేను ఒక్కదాన్ని అవ్వటం వల్ల నాకు ఎవరన్నా ముందుకు వస్తే బాగుంటుంది. ఎక్కడోళ్ళు చెప్తున్నారులే కానీ ఒకళ్ళిద్దరు వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు. అది వచ్చిన బాధ. నేను ఒక్కదాన్ని అవుతున్నా. నేనేమో నేను చేసేది డైలీ సర్వీస్ అండి. పిల్లలు ఒకరోజు పస్తులుంటే ఎట్టా అని చెప్పి అదొక భయం ఏర్పడిపోతుంది. అందుకని ఈ టెన్షన్ కూడా లేకుండా ఉండాలంటే నేను ఆపరేషన్ చేయించాలి. ఏదో అంటే ఏదో కుక్కల జాతి అంతం అవ్వాలి అలా అని కాదండి, నేను ఆ ఉద్దేశంతోనైతే కాదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళు కొట్టడం చేయటం అవన్నీ చేస్తున్నారు కదా, అదొక భయంతోనేనండి వీళ్ళకి ఆపరేషన్ చేపిద్దాం అనుకునేది నేను. చిన్నపిల్లలు కూడా మళ్ళీ బైకులు గుద్ది అన్నీ ఇది అవుతున్నాయి కదా, ఆ భయం బాగా ఏర్పడిపోతుంది నాకు. వర్షం వచ్చినా కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి మాకు ఇక్కడ. కొన్ని చోట్ల కాడని చెట్లు ఉండవు, ఏదన్నా చిన్న ప్లేస్లో ఎక్కడన్నా ఉంటేనేమో ఊరుకోరు, కర్రలు తీసుకొని కొడతారు, అవన్నీ చేస్తున్నారు కాబట్టి అందుకని ఆపరేషన్ చేపిచ్చేస్తే ఓ బాగుంటుంది కదా నా ఒక ఆలోచన అండి. దయచేసి ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకేమి. ఎవరూ తె నా చేతన వరకు నేను ట్రై చేస్తున్నా. ఇంకా పెద్ద పెద్దోళ్ళు అంటే నాకైతే అంతగా తెలియదండి. అందుకనే కనీసం చూసిన వాళ్ళన్నీ ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో అనిపిస్తుంది. ఎవరు ముందుకు రావట్లా. అక్కడి దగ్గర ఎందుకు కొంతమంది అడుగుతున్నారు, గవర్నమెంట్ తరపున సరే హెల్ప్ చేస్తే బాగు వాళ్ళకి భోజనానికి ఏదన్నా అనేసి అంటున్నారు. మనకి ఎవరు హెల్ప్ చేస్తారండి చెప్పండి? అదే మనుషులకి చేయటమే కష్టంగా ఉంది గవర్నమెంటు. ఇంకా మన కుక్క పిల్లల కోసం అంటే హెల్ప్ చేస్తారండి? అసలనే చేయరు. ఏదో వాళ్ళు అన్నం పెడుతున్నారు అంతవరకే, కానీ అన్నం పెడుతున్నారులే అని చెప్పేసి ఒక ఊర్లోని నేను ఇంతమంది పెడుతున్నానంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరన్నా సరే కనీసం ముందుకు వచ్చైనా సరే మరి ఇంత చేద్దామని ఒకటనేది ఎవరు చేయరండి అలాగా. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ చాలామంది చూస్తున్నారు కదా, నెంబర్లు వాళ్ళందరూ చాలామంది చూస్తున్నారు. సరే ఎమ్మెల్యేతో చెప్పైనా సరే ఏదన్నా హెల్ప్ చేద్దామని ఆలోచన కూడా రాదండి. ఇక్కడ ఎలా అంటే ఎవరి పార్టీ వాళ్ళదే, వాళ్ళ గోల వాళ్ళదే. వీళ్ళు మా పార్టీలో ఉన్నారా, వీళ్ళు మా పార్టీలో ఉన్నారా, ఇక అదే చూసుకుంటారు. ఏ పార్టీ లేని వాళ్ళు ఉంటారు చూడండి, ఎవరికి వేస్తారు ఏంటనేది తెలియని వాళ్ళు మటుకు అస్సలే పట్టించుకోరు. ఎందుకంటే నాకేమో ఈ పార్టీలు పిచ్చి ఇవన్నీ నాకు తెలియదండి అంతగా. కనీసం తెలిసిన వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు కూడా ముందుకొచ్చి కూడా హెల్ప్ చేయట్లేదు మాకు. ఎందుకంటే ఎమ్మెల్యేతో మాట్లాడినా కూడా ఏదన్నా పని అవుతుందేమో అనుకుంటున్నాను నేను ఆపరేషన్లు అవన్నీ. కానీ ఆ సలహా కూడా నేను వేరే వాళ్ళతో మాట్లాడతా సరే చూద్దామమ్మ అనేసి సింపుల్గా తీసి పడేశారండి. అంటే కుక్క పిల్లలు కదా ఏముందిలే అన్నట్టుగా తీసి పడేస్తున్నారు. ఇంక మనం ఎందాకని బతిలాడుతుంది, అంత ఇదిగా నేను బతిలాడినా కూడా మనకి ఎవరు ముందుకు రావట్లేదు. అది అండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఇక్కడ మన ఇబ్రహీంపట్నంలో ఉన్న ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడుతా అనుకున్న వాళ్ళు కూడా నాకు కాల్ చేయొచ్చండి.
మీకు.